సారా ఈ దుకారం అని టైటిల్ సినిమా పెట్టారు మహిళలను కించపరిచినట్టుగా ఆ సినిమాలో కనపడ్డది మరి మహిళ తెలంగాణ అంటే అంత ఇదిగా ఉందా తెలంగాణలో మహిళలు ఇంత నీచంగా మాట్లాడతారా మా వాళ్ళు మాట్లాడడం కాక లేడీస్ మహిళలతోటి మాట్లాడిపించారు ఆ కోస్తా ఏంది ఇది భూత మాటలు అసలు ఫ్యూచర్ ఎక్కడ పోతుంది కల్చర్ ఏమవుతుంది తెలంగాణని ఏం చేయాలనుకుంటున్నారు ఈ సినిమాలు రిలీజ్ అయితే మట్టుకు మేము ఊరుకోం ఖబర్దార్ ఆ నర్సింహ దర్శకుడు నర్సింహాలు అటు అయిన ఉన్నాడు కదా అతని గతంలో అతని నేషనల్ అవార్డు వచ్చింది అతను ఇలాగే నా చేసేది మరి అతను చూడట్లేదా మహిళలంతా అంటే ఇంత హీనంగా ఉన్నారా మహిళలు అంటే అంత చులకనరా అంటే పొలిటికల్గా ఉన్న వాళ్ళంతా అంటే ఎమ్మెల్యేలు వాడుకొని ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మహిళలు వాడుకుంటున్నారా అందరు ఇలాగే ఉంటున్నారా అసలు ఏమనుకుంటున్నారు పొలిటికల్ అంటే ఏమనుకుంటున్నారు మహిళా మహిళా అంటే ఏమనుకుంటున్నారు అంటే గెలిచాక ఏం చూపిస్తాను బూతులు పాడుతున్నారు ఏమనుకుంటున్నారు అసలు ఈ సినిమా మటుకు రిలీజ్ అయితే మటుకు మేము ఊరుకో ఎక్కడంటే అక్కడ ముట్ట తీసాము నమస్కారం అండి ముందుగా రోజు రోజుకు ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు సినిమాలు తీస్తున్నారు ప్రొడ్యూసర్స్ కానీ దర్శకులు కానీ ఏ మాత్రం ఆలోచన లేకుండా సినిమాలో డబ్బులకు ఒకటే డబ్బులు సంపాదించుకోవడానికి ముందుకొచ్చి ఎలా అంటే అలా సినిమాలు తీయడము ముఖ్యంగా ఈ ప్రభుత్వ సారాయి దుకాణం అని ఒక టైటిల్ పెట్టే టైటిల్ కూడా చూ చూడడానికి అట్లా పెట్టారు సరే మీరు తాగుబోతులో ఏమో ఏమైనా పెట్టుకోండి మాకు అవసరం లేదు మాకేంటి అసలు తెలంగాణలో మన భాష ఏంది మన యాస ఏంది అసలు ఎట్లా ఉంది ప్రపంచ దేశాల మన సైడ్ చూస్తుంటే తెలంగాణలో ఉండి పరిశ్రమలు పెట్టుకొని సినీ ఫీల్డ్స్ పెట్టుకొని ఎదుగుకుంటా ఈ తెలంగాణలో ఇట్లా ఇంత నీచంగా ఆడవాళ్ళను మరి మరీ ఘోరంగా ఆడవాళ్ళను సభ్య సమాజం తెరదించుకునే రకంగా ఇది ఇలా ఇలా ఉంటే రాను రాను యూత్ ఎక్కడ పోతారు ఏం ఆదర్శంగా ఇస్తున్నాం యూత్కి వాళ్ళు మొత్తం సినిమాలు చూసి ఇప్పటికే చాలా చెడిపోయారు ఒక ఒక సినిమా తీస్తే మనం మంచి మెసేజ్ ఇస్తే కింది వరకు పోతుంది మొత్తం పిల్లలంతా ఇప్పుడు ఆన్లైన్లో మొత్తము మొబైల్స్ చూసుకుంటా మొత్తం పాడైపోతున్నారు ఇదే ఈ ఇప్పుడు నరసింహనే ఈయన నంది అవార్డు ఈయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది నేషనల్ అవార్డు వచ్చిందంటే ఆయన చూసి ఇంకా చాలా మంచి సినిమాలు తీయమని ఇవ్వడమే కానీ ఇట్లా నువ్వు చెత్త సినిమాలు తీసి సమాజంకి ఒక గలీజ్గా మెసేజ్ ఇచ్చేసి ఆడవాళ్ళ గురించి నీచంగా మాట్లాడి ఇదంతా చాలా నీచంగా ఉంది అసలు నిజం చెప్పాలంటే ఇదే నరసింహ గారు కానీ ఈ రైటర్ కానీ ఎవరైనా మాటలు మా ఎవరు రాశారో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఇదే లాంగ్వేజ్ యూజ్ చేస్తే వాళ్ళు భరిస్తారా సమాజంలో ఎవరైనా భరిస్తారా ఇప్పుడే ఆడపిల్లలకి రక్షణ లేదు ఒక కన్ను మూసి తెరిచే లోపే పిల్లలకి ఎక్కడెక్కడ అవగాహతలు అయిపోతున్నాయి అసలు మనకు తెలియదు తెలిసినవి కొన్ని తెలవనివి ఎన్నో కొల్ల కొల్లలాగా ఉన్నాయి కనుక ఆడపిల్లలు పోయి ఇట్లా ఈ లాంగ్వేజ్ మాట్లాడి వాళ్ళని బతకనిస్తారు అసలు అసలు మాట్లాడుతుంటే వినడానికి కనీసం అది ట్రావెలింగ్ రెండు నిమిషాలు చూడడానికే ప్రాబ్లం కనిపిస్తుంది వినాలంటేనే చాలా చెత్త ఉంది అట్లాంటిది ఒక మహిళ అది తెలంగాణల ఎక్కడైనా సరే మహిళలు ఏ మహిళైనా కానీ అలా మాట్లాడితే ఒప్పుకుంటారా బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో ఒకసారి ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని మాట్లాడి వాళ్ళు వాళ్ళు స్వయంగా అది అనుభూతి పొందామని చెప్పండి ఫస్ట్ కానీ ఇలాంటి సినిమాలు తీసి రోజు రోజుకు ప్రతి ఒక్కరు డబ్బులు సంపాదించాలంటే చాలా రకాలుగా ఉన్నాయి ఒళ్ళుంచి సంపాదించాలి ఇట్లా నీచమైనవి పెట్టి ఏదో ఈ నాలుగు మాటలు మనం మాట్లాడినాం కదా తీసేసినాం కదా సినిమా పంపించేసేసి ఇంకా డబ్బులు వస్తాయి కదా అనుకునే రకంగానే కానీ సమాజానికి మనం ఒక మేలు చేద్దామని ఏం లేదు ఒక దేశానికి చేయకుండా పోయింది సమాజానికి చేయకుండా ఇంట్లో కూర్చో ఇట్లాంటి సినిమాలు చేయకుండా అంతేగాని పిచ్చి పిచ్చి సినిమాలు తీసి మహిళలను రెచ్చగొట్టి యూత్ని రెచ్చగొట్టి అంతా రకరకాలుగా అంతా అసలు వల్లగారు అంటే వల్గర్ అసలు అసలు లాంగ్వేజ్ తెలుసు అసలు నీకు తెలంగాణ అంటే ఏందో తెలుసా అసలు భాష ఎట్లా ఉంటుంది తెలుసా నీకు తెలంగాణ యాస ఎట్లా ఉంటుంది తెలుసా నీకు అదన్నీ ఏమో మాట్లాడి ఏదో చేసి ఇక్కడ మా తెలంగాణకు వచ్చి పరిశ్రమలు పెట్టుకొని ఇవన్నీ డబ్బులు సంపాదించుకోవడం కాదు మేము వాళ్ళ సినిమాకు యూజ్ చేసే పరికరాలన్నీ మేము ధ్వంసం చేస్తాము ఈ చాంబర్ కానీ ఎక్కడైనా వాళ్ళ దర్శకుల ఇంటికి కానీ ఎక్కడికైనా ఇది మాత్రం ఆపలేదనుకోండి రాను రాను మా సమైక్య ద్వారా మావి చాలా ఉన్నాయి ఒక సమ్ లెవెల్ ఫెడరేషన్ కాదు థియర్ల ఫెడరేషన్ కూడా ఉంది మహిళల గురించి మేము ఉన్నాం కనుక మా మహిళలు చాలా మంది అందరం వచ్చేసి ముట్టడి చేస్తాము మీ నిజంగా చెప్తున్నామండి మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కానీ ఈ సినిమా ఇక్కడే ఆపేసేయండి ఆ చెత్త డైలాగులు ఆ చెత్త లాంగ్వేజ్ వావి వివర్సలు లేకుండా ఇంకొకటి మహిళలు ఏ వావి వివర్సలు లేకుండా డబ్బుల కోసం ఏమైనా చేస్తారన్నట్టుగా ఇలాంటి ఇలాంటి మాత్రం ఖచ్చితంగా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి మంచితనంగానే చెప్తున్నాము రాబోయేదానికి ఏదైనా అయిపోతే మాత్రం మేము బాధ్యులం కాదు వచ్చే పరిణామాలకి ఖచ్చితంగా మీరు ఇది ఈ సినిమాను వెనక్కి తీసుకోండి మీ మాటలు ఇవన్నీ మా చేసేయండి ఈ లాంగ్వేజ్ ఇవంతా చేసేయండి మీరు సినిమాలో డబ్బుల కోసం అంటే మళ్ళీ ఒకసారి కూడా చెప్తున్న డబ్బుల కోసం మీరు ఏమైనా చేసుకోండి కానీ ఇట్లా చెత్త సినిమాలు తీసి యూత్ని నాశనం చేయకండి సమాజాన్ని నాశనం చేయకండి మీరు శాత సమాజానికి మేలు చేయండి కానీ ఇలా ఇలా చేయకండి జయందండి ఇక్కడ తెలంగాణలో మన మహిళలకు ఉన్న గౌరవాన్ని మనం బతుకమ్మ మాడటంలోను బోనాల పండగలోనూ అన్నిటికీ మనం గౌరవంగా ఉంటున్నాం కాబట్టి ఈ ప్రొడ్యూసర్లు కానీ దర్శకులు కానీ ఇటువంటి సినిమాలు తీయకుండా ఉండాలని మేము మనం చేసుకుంటున్నాం లేదంటే ఈ సినిమా ఇలా ఇలానే మీరు ముందుకెళ్తే మాత్రం మేము మహిళా సంఘాల నుంచి పెద్ద ధర్నా చేస్తాం ఆపేస్తామని చెప్తున్నాం సెన్సర్ బోర్డు నైతే కంపల్సరీగా ముట్టటిస్తాం ఈ సినిమా ఖచ్చితంగా ఖచ్చితంగా మా మహిళా సంఘాలంటే మహిళలంటే ఏందో చూపిస్తాం